Lok Adalat లో 617 కేసులు పరిష్కారం. జాతీయ న్యాయ సంస్థ ఆదేశాల మేరకు చేవెళ్ల కోర్టులో జూన్ 9 నుంచి 11 వరకు నిర్వహించిన Lok Adalat లో 617 కేసులు పరిష్కరించి రూపాయలు 11,19,850 జరిమానా విధించామని చేవెళ్ల సీనియర్ న్యాయమూర్తి దశరథ రామయ్య తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ నెల 14 వరకు Lok Adalat కొనసాగుతుందని, ఆ లోపు డ్రంక్ అండ్ డ్రైవ్, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం, ఇతర సివిల్ క్రిమినల్ తగాదాలు ఉన్న వాళ్ళు Lok Adalat ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జూనియర్ సివిల్ న్యాయమూర్తి కొత్త రవి, స్పెషల్ రిటైర్డ్ న్యాయమూర్తి K Laxman, Chevella traffic CI Venkatesham, Chevella SHO Bhupal Sridhar, Shankarpally SHO Srinivas Goud, Shabad SHO Kantha Reddy, Mokila SHO Veerababu మరియు పోలీస్ సిబ్బంది, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.